Sir, లో blood pressure అంటే ఏంటి సార్? అసలు చాలామంది దీనివల్ల చాలా సఫర్ అవుతుంటారు. అసలు ఏంటి, అసలు ఎందుకు వస్తుంది అది ఎక్కువగా?
గుడ్ క్వశ్చన్ మా. క్లినికల్ ప్రాక్టీస్లో చాలా ఫ్రీక్వెంట్గా చూస్తాను ఇది. కాకపోతే ఇక్కడ ఒక క్లారిటీ కావాలి. చాలామంది ఒక అపోహలో ఉంటారు, లో blood pressure అనగానే కళ్ళు తిరిగినాయి, నీరసం వచ్చింది, అందుకోసం లో blood pressure అనుకున్నాను అనేది ఒక చాలా ఫ్రీక్వెంట్గా వింటున్న సమస్య.
యా
అసలు blood pressure రేంజ్ అనేది 120/80 అనేది నార్మల్ రికార్డింగ్, 90/60 అండ్ బిలో వస్తేనే లో blood pressure కింద కేటగరైజ్ చేస్తాం. ఎవరైతే ఇలా ప్రజెంట్ అవుతుంటారో వీళ్ళల్లో ఫ్రీక్వెంట్గా ఎస్పెషల్లీ విమెన్లో మేము గమనించేది ఏంటంటే అరౌండ్ 170 ఉంటుంది. ఇది acceptable range of blood pressure. Unless దీనివల్ల మూర్ఛపోవడం, కాన్షియస్నెస్ కోల్పోవడం, దానివల్ల తీవ్రమైన ఒత్తిడికి గురవడం తప్ప జనరల్గా దీన్ని లో blood pressure కింద కేటగరైజ్ చేయం. సో చాలా ఫ్రీక్వెంట్గా దీనికి సంబంధించి మనం మాట్లాడుకుంటే హైడ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైతే ప్రాపర్గా వాటర్ తీసుకోరో, రెగ్యులర్గా వాటర్ మెయింటెనెన్స్ ఉండదో వీళ్ళల్లో లో blood pressure అనేది ఎక్కువగా చూస్తుంటాం. అది కూడా పెద్దవాళ్ళల్లో ఈ లో blood pressure పాస్చర్ బట్టి కూడా మారేదానికి ఆస్కారం ఉంది. అంటే ఎక్కువసేపు పడుకొని సడన్గా లేయంగానే కాస్త కళ్ళు తిరిగినట్టు జరగడం అనేది, ఆ టైంలో వీళ్ళకి నీరసంగా అనిపించడం అనేది, గుండె దడకు గురి అవడం, చెమటలు పట్టడం ఇవన్నీ జరుగుతాయి. దీన్ని పాస్చరల్ హైపోటెన్షన్ అంటాం. అంటే నిల్చున్నప్పుడు తగ్గే blood pressure. అది సాధారణంగా పెద్దవాళ్ళల్లో ఆర్ blood pressure medicines ఎక్కువగా వాడే వాళ్ళల్లో ఎక్కువగా కనిపిస్తుంది. కానీ as such low blood pressure అంటే బిలో 90/60 ఉంటేనే దాన్ని లో blood pressure కింద కేటగరైజ్ చేయాలి. అలాంటిది ఏదైనా సమస్య మీకు గురైతే ఇంట్లో మజ్జిగను, సాల్టెడ్ వాటర్ను, ఓఆర్ఎస్ను కలుపుకొని తాగితే దాన్ని ఈజీగా నివారించుకోవచ్చు. ఇవన్నీ చేసిన తర్వాత కూడా సమస్య అలాగే ఉంటే డాక్టర్ని సంప్రదిస్తే దానికి తగిన టెస్టులు చేసి పరిష్కారం కూడా చెప్తారు.
సార్, చాలామంది ఏంటంటే హై బీపీ అయిన తర్వాత సమ్ సిచ్యువేషన్స్లో, అంటే వాళ్ళ చుట్టూ ఎలాంటి సర్కిల్స్ అయినా ఉండని, సమ్ సిచ్యువేషన్స్లలో చాలామందికి హై బీపీ అవుతుంది. సో అలాంటి టైంలో బీపీ చెక్ చేసిన తర్వాత వాళ్ళు టాబ్లెట్స్ వేసుకుంటారు. సో అట్లా టాబ్లెట్స్ వేసుకోవడం వాళ్ళు కరెక్టే అంటారా? అంటే వితౌట్ డాక్టర్ కన్సల్ట్, అంటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా బీపీ చెక్ చేసి టాబ్లెట్ వేసుకోవచ్చు అంటారా సార్?
సో దీనికి కూడా ఒక క్రైటీరియా ఉందమ్మా.
ఓకే.
blood pressure అంటే 140/90 అండ్ అబవ్ ఉండాలి.
90.
ఒక్క రికార్డింగ్తో ఎప్పుడు కూడా బ్లడ్ ప్రెషర్ని కన్ఫర్మ్ చేయొద్దు.
ఓకే.
ఒక వారంలో 2-3 రికార్డింగ్స్ తీసుకొని కన్సిస్టెంట్గా 140/90కి పైన కానీ ఉంటే అప్పుడు దాన్ని blood pressure కింద నిర్ధారించడం జరుగుద్ది.
ఓకే.
తర్వాత ఈ blood pressure measurement చేసే ముందు పేషెంట్ కాస్త మనశ్శాంతిగా ఉండాలి.
ఓకే.
కాఫీలు టీలు తాగుండకూడదు, ఆల్కహాల్ పర్టికులర్గా తాగుండకూడదు, Smoke చేసి ఉండకూడదు, ఎక్సర్సైజ్ చేసి ఉండకూడదు, ప్రాపర్గా నిద్రపోయి ఉండాలి.
Okay.
ఎమోషనల్ స్ట్రెస్లు అవన్నీ గురి కాకుండా ఉన్నప్పుడు correct amount of blood pressure ఎంత ఉందనేది డిటెక్ట్ చేయడం జరుగుద్ది. ఆ కారణంగానే 2-3 సార్లు ఒక వారంలో చెక్ చేస్తే బ్లడ్ ప్రెషర్ని కరెక్ట్గా నిర్ధారించవచ్చు. Number 1 point. Number 2 point, blood pressure medicine start చేస్తారు. వీళ్ళు ఇంట్లో మీటర్ ఉంది కదా అని చెప్పి చెక్ చేస్తారు, నార్మల్ అయింది కదా అని మానేస్తారు.
Yeah!
Normal అసలు ఎందుకైంది?
Exactly sir.
Tablet వాడిన దానివల్ల నార్మల్ అయింది. మరి ట్యాబ్లెట్ని తీసేస్తే నార్మల్ ఎందుకు ఉంటుంది?
అవును.
దాన్ని మాత్రం చెక్ చేయరు. ట్యాబ్లెట్ మానేయడానికి ఎంత త్వరగా చేయాలో అంత త్వరగా చేస్తారు, కానీ దాని తర్వాత మిస్ అవుతారు.
హ్మ్.
అలాంటి పరిస్థితుల్లో మా క్లినికల్ ప్రాక్టీస్లో మేము గమనించింది ఏంటంటే, ఇలాంటి పేషెంట్స్కి ఎక్కువ శాతం బ్రెయిన్ అటాక్, హార్ట్ అటాక్ రావడం గమనించాం.
ఓకే.
ఇలాగే దీర్ఘకాలంలో ఎక్కువ శాతంలో హార్ట్కి ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ జరగడం, హార్ట్ అటాక్ కాకుండా హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అంటే అంటే మనం డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వకుండా సడెన్‌గా బీపీ హై అయిన తర్వాత చెక్ చేసి టాబ్లెట్ వేసుకోవడం వల్ల ఛాన్సెస్ హార్ట్ అటాక్ ఇట్లా రావడానికి ఛాన్సెస్ ఉంటాయంటారా సార్?
ట్యాబ్లెట్ వేసుకోకపోతే,
వేసుకోకపోతే. యాహ్! ఓకే.
వేసుకున్నందుకు కాదమ్మ, వేసుకోకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే. హ్మ్. ఓకే.
సో అందుకోసమే మీకు ఎలాంటి డౌట్లు వచ్చినా కానీ డాక్టర్ని సంప్రదించి ఆయన సలహాలు సూచనల మేరకు మీరు blood pressure ట్యాబ్లెట్స్ని మార్చడం అనేది జరగాలి.
హ్మ్.
స్వతహాగా మార్చడం కరెక్ట్ కాదు. తర్వాత ఈ blood pressure మెడిసిన్స్లో కామన్గా ఉన్న థింగ్స్ ఏంటంటే timing of blood pressure medicine. Doctor చెప్పిందేమో 8 గంటలకైతే వీళ్ళు మధ్యాహ్నం 12 గంటలకు వేస్తారు, ఎందుకంటే అప్పుడే నిద్రలేస్తాం సార్ అంటారు.
<chuckles>
సో ఇలాంటి ప్రాక్టికాలిటీస్ మనం అవాయిడ్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఈ 8 గంటలకు ఎందుకు చెప్పారు, రాత్రి ఎందుకు చెప్పలేదు, మధ్యాహ్నం ఎందుకు చెప్పలేదంటే దీనికి కారణం ఏంటంటే ఆ set of subset of population or పేషెంట్కి కానీ ఆ టైంలో కరెక్ట్గా వేస్తేనే అది కంట్రోల్లో ఉంటుంది అని ఆ ఎక్స్పర్ట్ డిసైడ్ చేస్తున్నారు.
హ్మ్. యాహ్!
సో అలాంటి టైంలో మీరు అది కాకుండా వేసుకుంటే మీకే డ్యామేజ్ జరుగుద్ది, లాంగ్ టర్మ్గా మీకు అది సమస్యలకే దారితీస్తుంది.
హ్మ్.
So proper timing, proper regulation, proper dose ఇలాంటివి చేసిన దానివల్ల blood pressure రెగ్యులేటరీగా ఉండి ఈ అనవసరమైన కాంప్లికేషన్స్ రాకుండా మనం అవాయిడ్ చేయొచ్చు.
okay.
హలో, నేను doctor Rajesh Ukala, consultant physician at Medicover Hospitals, Begumpet.